కొత్త అల్లుడికి 666 రకాల వంటకాలతో విందు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం. విందు అంటే ఎన్ని వంటలుంటాయి? మహా అయితే 10 లేదంటే 20. ఆంధ్రాలో కొత్త అల్లుడిగా ఇంటికి వచ్చాడంటే పదులు కాదు వందలు కాదు వంటకాలు చేసి వండుతారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఇలా వచ్చిన కొత్త అల్లుడికి 666 రకాల వంటలతో విందు ఇచ్చారు ఆ మామ. కోనసీమ జిల్లాలోని అల్లవరం గ్రామానికి చెందిన జంగా బుజ్జి తన అల్లుడు గంధం హేమంత్ కి తన కుమార్తె భార్గవిని ఇచ్చి గతమార్చి నెల 25 న వివాహం చేశారు. జర్మనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న హేమంత్ పెళ్లి తర్వాత తొలి పండగకి కోనసీమకు వచ్చారు. ఈ సందర్భంగా అల్లుడికి అది లేదు, ఇది లేదు అని లేకుండా వెజ్ నాన్ వెజ్లతో అన్ని రకాల వంటకాలు వడ్డించారు. బంధువులు స్నేహితులను సైతం ఈ కార్యక్రమానికి బుజ్జి ఆహ్వానించారు.
మేడం కొద్దిగా అలా ఉండండి, కొద్దిగా తప్పుకోండి అక్కడ ఏమండి.
కాదు కాదు, ఐస్ క్రీమ్సే.
ఐస్ క్రీమ్స్ కనిపించాలి.
Don't touch, don't touch.
ఇక్కడ
ఉంది ఇక్కడ పైకి పంపించైనా కూడా కింద నుంచి రిస్క్
తొందరగా వెళ్ళాము.
ఉందండి, ఉందండి.
ఇన్ని ఐటమ్స్ చూసాక సార్ ఇంకా దగ్గర ఉండండి. మేడం మేడం ఇంకా
నా పేరు జంగా బుజ్జండి. అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం.
మా అమ్మాయికి మొన్న మార్చి 27వ తారీఖున మ్యారేజ్ చేసినాను. కొత్త పండగ సంక్రాంతి వచ్చింది కాబట్టి మా అల్లుడిని పిలిచాను. ఏదన్నా మా అల్లుడికి ఏదన్నా కొత్తగా చూపించాలన్న ఆలోచనతో ఎలాగ చేస్తే బాగుంటుందని ఆలోచించి 365 రోజులకి 365 ఐటమ్స్ పెట్టాలని ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనతోటే ఇవన్నీ సేకరించడం జరిగిందండి. ఇందులో all varieties, all fruits, all NV items, అలాగే ఎన్వి పికిల్స్, వెజ్ పికిల్స్, ఏపీలో ఉన్న దేవస్థానాలు ప్రసాదాలు, ప్రకృతిగా పండే మొత్తం పళ్ళు అన్నీ సేకరించడం జరిగిందండి. ఈ కార్యక్రమం ఇలాగ చేయటం నాకు చాలా ఆనందంగా ఉంది. మా అల్లుడు గారు జర్మనీలో ఉంటారు. మరలా సంవత్సరానికి కానీ రారని ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయటం జరిగినది.